శ్రీకాకుళం జిల్లా ఉద్దానంలో ఓ నిండు ప్రాణాన్ని గాలిలో కలిపేసిన ఘటనలో ఆటో డ్రైవర్ నిందితుడని పోలీసులు తేల్చారు. దీనంతటికీ అక్రమ సంబంధమే కారణమని ఆధారాలతో సేకరించామని వెల్లడించారు. గత కొద్ది రోజుల క్రితం ఓ యువకుడి ప్రాణాలు తీసేయగా నిందితుడిని గుర్తించడం పోలీసులకు సవాలుగా మారింది. అక్కడకు కొద్ది రోజుల క్రితం మరో బాలింత అదే పరిస్థితి ఎదుర్కొంది. దీంతో అక్రమ సంబంధమే కారణమై ఉంటుందని రెండు కేసులపై పోలీసులు రంగంలోకి దిగి ఛేదించారు. వావి వరుస లేకుండా అక్రమ సంబంధం, రెండు నిండు ప్రాణాలు గాలిలో కలిసిపోవడం, 6 ఏళ్ల బాలికకు తల్లి లేకుండా పోవడం వంటి అంశాలపై ఉద్దానంలో పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఈ క్రైమ్ను పోలీసులు మీడియా ముందుంచారు. పలు ఆసక్తికర, ఆశ్చర్యపోవలసిన దారుణం వెలుగు చూసింది. ఇద్దరినీ వేరువేరుగా హతమార్చిన ఉదంతంపై పోలీసులు మీడియాకు వెల్లడించారు. కాశీబుగ్గ డీఎస్పీ వెంకట అప్పారావు అందించిన వివరాల్లోకి వెళితే, శ్రీకాకుళం జిల్లా పలాస మండలం మహాదేవపురం గ్రామానికి చెందిన మడియా రామారావు అనే నిందితుడు తనకు కూతురు వరుస అయిన సోంపేట మండలం పాలవలస గ్రామానికి చెందిన గోకర్ల రాజేశ్వరి అనే వివాహితతో అక్రమ సంబంధం పెట్టుకుని నిత్యం ఆమె ఇంటికి రాకపోకలు చేస్తున్న వైనాన్ని గుర్తించాడు. రాజేశ్వరి భర్త స్థానికంగా ఉండకపోవడం వంటి నేపథ్యంలో రాజేశ్వరి ఇంటికి ఎదురుగా నివసిస్తున్న గోకర్ల ఈశ్వర్రావుకు ఆమెపై కన్నుపడింది. రాజేశ్వరి భర్త ఉద్యోగరీత్యా ఇతర దేశాల్లో ఉండటంతో రాజేశ్వరిని ఎలాగైనా వశపరుచుకోవాలని ప్రయత్నిస్తుండగా మడియా రామారావు అనే నిందితుడు కక్ష కట్టి ఓవైపు గ్రామంలో గ్రామదేవత సంబరాలు జరుగుతుండగా మే 15 రాత్రి ఈశ్వర్రావును మడియా రామారావు అదే గ్రామానికి చెందిన జీడి తోటల్లోకి తీసుకెళ్లి మద్యం తాగించి హతమార్చాడు. ఈ విషయం స్థానికంగా అనుమానం రాకుండా జాగ్రత్త పడ్డాడు. ఇదే విషయాన్ని హంతకుడు రామారావు రాజేశ్వరికి తాను చేసిన నేరాన్ని పూసగుచ్చినట్లు వివరంగా చెప్పాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న రాజేశ్వరి ఓవైపు భయంతో పాటు మరోవైపు బ్లాక్మెయిల్కు తెరలేపింది. తనకు అధిక డబ్బులు ఇవ్వాలని, లేకుంటే విషయాన్ని పోలీసులతో చెప్పేస్తానని బెదిరింపులకు దిగడంతో రాజేశ్వరిని అడ్డు తొలగించుకోవాలని నిందితుడు రామారావు ప్లాన్ వేశాడు. ఆమెకు మాయమాటలు చెప్పి సినీ పక్కీలో డబ్బులిస్తానని నమ్మబలికాడు. గత నెల 11న రాజేశ్వరికి రమ్మని పిలిచి మోటార్ సైకిల్పై మందస మండలం పితాతోలి గ్రామ జీడి తోటల్లోకి తీసుకెళ్లి ముందుగా కామవాంఛ తీర్చుకున్నాడు. అనంతరం ఆమెతో గొడవపడి ఆపై గాయపరిచి రాజేశ్వరి మెడలోని చున్నీతో ఆమె గొంతు బిగించి కిరాతకంగా హతమార్చాడు. ఆమె వద్దనున్న బంగారు ఆభరణాలు ఎత్తుకెళ్లినట్లు దర్యాప్తులో తేలినట్లు కాశీబుగ్గ డీఎస్పీ వి వెంకటాప్పారావు మీడియా సమావేశంలో తెలిపారు. ఓవైపు పోలీసుల ఇన్వెస్టిగేషన్ వేగవంతంగా జరుగుతుండటంతో నిందితుడు మడియా రామారావు భయపడి స్థానిక వీఆర్ఓ ద్వారా పోలీసులకు లొంగిపోయాడని డీఎస్పీ తెలిపారు. నేరాన్ని ఒప్పుకున్నాడని కోర్టులో హాజరుపరుస్తున్నామని కాశీబుగ్గ డీఎస్పీ వి వెంకట అప్పారావు ఈ సందర్భంగా తెలియజేశారు. తస్మాత్ జాగ్రత్త, అక్రమ సంబంధాలు ఎంతవరకు దారితీస్తున్నాయో
రాజేశ్వరిని జీడి తోటల్లో చంపినట్లు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ని రికార్డ్ చేసిన అనంతరము ఆ స్టేట్మెంట్తో వన్సా ఎస్ఐ గారి వద్దకు ఆ వ్యక్తిని ముద్దాయిని తీసుకొని విఆర్ఓ గారు వచ్చి విచారణ చేశారు. ఈ సదరు వ్యక్తిని విచారించగా ఆ వ్యక్తి తన యొక్క నేరాన్ని అంగీకరిస్తూ తానే రాజేశ్వరిని చంపారని చెప్పేసి అంగీకరిస్తూ దానికి గల కారణాలు కూడా వెల్లడించడం జరిగింది. ఇందులో విచారణలో తాను చెప్పిన విషయం కొద్ది ఆశ్చర్యకరంగానే అనిపిస్తుంది. కూతురు వరుస అయిన రాజేశ్వరితో తనకి అక్రమ సంబంధం ఉన్నట్లు ఈ విషయం తనకి ఏంటంటే వారు తన ఈ రాజేశ్వరి దగ్గర తను ఎక్కువ డబ్బులు కూడా ఎక్స్ప్లాయిట్ చేసినట్టు, ఆ విషయం ఆ డబ్బులు అడుగుతుంటే తను ఇవ్వడానికి సరిగా ఇవ్వకుండా తను తిట్టుకున్నట్టు, అదేవిధంగా వీరిద్దరి మధ్య ఉన్న ఇల్లీగల్ కాంటాక్ట్ గురించి తన ఇంటి ఎదురుగానే ఉన్న గోకర్ల ఈశ్వరరావు అనే వ్యక్తికి కూడా తెలిసింది ఈ విషయం. ఈ రాజేశ్వరి భర్త సౌదీలోని పనుల నిమిత్తము ఆయన వెళ్ళిపోయాడు, ఇంటి వద్ద ఉన్నాడు. కాబట్టి రాజేశ్వరి తన ఇద్దరు పిల్లలతో పాలవలసలో గోకర్ల ఈశ్వరరావు ఇంటి ముందు వాళ్ళ నివాసం. ఈ విషయాన్ని వీరి ఆడపడుచు భర్తకి గోకర్ల రాజేశ్వరికి ఉన్న అక్రమ సంబంధాన్ని బేస్ చేసుకొని తెలిసిన విషయాన్ని తెలిసి ఈ గోకర్ల రాజేశ్వరితో ఈ గోకర్ల ఈశ్వరరావు అక్రమ సంబంధాన్ని ఏర్పరచుకోవడం జరిగింది. ఈ విషయం తెలిసిన ఈ మరియా రామారావు మహదేవపురం గ్రామానికి చెందిన వ్యక్తి, ఆడపడుచు భర్త. ఇతను ఏంటంటే ఈ గోకర్ల ఈశ్వరాన్ని ఎలాగైనా చంపాలనే ఉద్దేశంతో పాలవలస పండుగ రోజు అతన్ని దగ్గరలో ఉన్న ఫ్లైఓవర్ దగ్గరలో ఉన్న బీరు తోట తీసుకువెళ్ళి తాగించి బీరు బాటిల్తో కొట్టి చంపినట్లు ఏంటంటే అతని యొక్క కన్ఫెషన్లో తెలియజేయగలిగింది. అంటే ఈ రాజేశ్వరుని పితాలి గ్రామంలోని బీరు తోటలో చంపిన తర్వాత ఈ విషయము గతంలో ఏంటంటే ఈ రాజేశ్వరితో అక్రమ సంబంధం ఏర్పరచుకున్న ఈశ్వరాన్ని కూడా ముందుగానే చంపుకున్నారు. ఆ కేసులో విచారణలో కూడా మనకి ఏంటంటే ఈ గోకర్ల ఈశ్వరరావు మర్డర్ కేసులో మరియా రామారావుని అనుమానించడం జరిగింది. అనేక సాక్ష్యాధారాలు కూడా తర్వాత మనకు కూడా లభ్యమైనాయి. ఒకే వ్యక్తి రెండు కేసుల్లోని రెండు మర్డర్ కేసులు చేయడం జరిగింది. ఈ పితాలి తోటలో ఈ రాజేశ్వరిని చంపిన తర్వాత ఆమె మెడలో ఉన్న బంగారు వస్తువులను కూడా ఆయన అపహరించడం జరిగింది, తీసుకుని వెళ్ళడం జరిగింది. ఆ విషయం కూడా ఆయన మనకి తెలియపరిచారు. గోకర్ల ఈశ్వరుని రాజేశ్వరిని కూడా తన యొక్క చిన్న అమ్మాయి ఆవిడ యొక్క తోటలో తీసుకెళ్ళిన తర్వాత వారి మధ్య ఉన్న డిస్కషన్ ఏర్పడిన తర్వాత కొంత ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత జరిగే ముందు వాళ్ళిద్దరూ గతంలో వాళ్ళ మధ్య ఉన్న ఫిజికల్ కాంటాక్ట్ దృష్టిలో పెట్టుకొని కొద్ది అనుభవించారని కూడా తను చెప్తున్నాడు ఆవిడ అంగీకారంతో. తర్వాత గొడవ పడినప్పుడు ఆమె చున్నితో పేక నొలికి ఆవిడని కొట్టి ఆవిడని హతమార్చినట్లు తెలియపరచడం జరిగింది.
అంటే అక్రమ సంబంధం రెండు మర్డర్లు.
ఒక విధంగా అక్రమ సంబంధం వల్లే సెక్సువల్ జెలసీ మీద గోకర్ల ఈశ్వరరావు ఈ తన యొక్క గోకర్ల రాజేష్తో అక్రమ సంబంధం ఏర్పరచుకునే కక్షతో ఒక నాతోనే కాకుండా వేరే వారితో అక్రమ సంబంధం ఉన్న ఉద్దేశంతో ఏంటంటే ప్లాన్ చేసి ఆయన పాలవలస పండుగలో ముందు మర్డర్ చేశాడు. యాక్చువల్గా ఈ విషయం తెలుసుకుంటారు. తర్వాత ఆ విషయాన్ని రాజేశ్వరి తనకు ఇవ్వాల్సిన డబ్బుల గురించి అదే విధంగా కాకుండా ఆ విషయంలో బ్లాక్మెయిల్ చేస్తుంది, నేను అందరికీ చెప్పేస్తాను, మీరు నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోతే నేను పోలీసులకు చెప్పేస్తానని థ్రెట్ చేయడం వల్ల ఎప్పుడైనా ఈ ఈశ్వరాన్ని చంపిన విషయం ఈవిడ బయట పెట్టేస్తుందనే భయానికి ఏంటంటే ఆవిడ్ని కూడా ప్లాన్ ప్రకారం ఏంటంటే 11వ తేదీని ఆవిడ తన కన్నవారి ఇంటి నుంచి ఆడపడుచు ఇంటికి వచ్చి వాళ్ళ పిల్లల్ని అప్పగించి ఎప్పుడేలాగా వచ్చి వెళ్దామన్న సందర్భంలో వెళ్ళినప్పుడు ఆవిడ్ని అదే రోజు పితాలి తోటలోకి ఏంటంటే మోటార్ సైకిల్ మీద తీసుకొని వెళ్ళి అక్కడ తోటలో రిమోట్ ఏరియాలో ఆ రోడ్డుకి ఒక 200 మీటర్ల దూరంలో ఉన్న తోటలో తీసుకుని వెళ్ళి అక్కడ ఆవిడని హతమార్చడం జరిగింది.
ఈ.